దేశవ్యాప్తంగా మామిడికాయల ఎగుమతుల్లో పేరొందిన తిరుపతి జిల్లా పాకాల మండలం దామలచెరువు మ్యాంగో మార్కెట్లో అత్యధికంగా ఇమాం పసంద్ మామిడికాయలు 100 రూపాయలు కిలో పలికాయి. ఇక చక్కెర కేళి రకం మామిడికాయలు 90 రూపాయల ధర పలికి మార్కెట్లోనే అత్యధికంగా రెండో స్థానాన్ని కైవసం చేసుకున్నాయి. మిగతా మామిడికాయల ధరలు 28వ తేదీ 5వ నెల 2025 ఇలా ఉన్నాయి. మల్లికా రకం మామిడికాయ మంచి రంగు, కలర్ ఉండే కాయలు ఎగుమతికి 25 నుండి 30 రూపాయలు పలికినట్లు వ్యాపారులు పేర్కొన్నారు. ఖాదర్ రకం మామిడికాయ ధరలైతే జ్యూసుకి 18 రూపాయల నుండి 21 రూపాయలు పలికినట్లు వారన్నారు. బేనిషా రకం మామిడికాయలైతే మార్కెట్ ప్రారంభం నుండి అత్యంత దయనీయ స్థితికి చేరి తగ్గుముఖం పట్టి దాదాపు 15 రూపాయల నుండి 20 రూపాయల వరకు కేజీ ధర పలికింది. చివరగా బెంగళూరు తోతాపురి కాయలైతే మంచి రంగు, బరువు ఉండే కాయలు ఎగుమతికైతే 12 రూపాయల నుండి 15 రూపాయల వరకు కేజీ పలికాయి. పుల్లూర జ్యూసుకైతే 6 రూపాయల నుండి సైజును బట్టి 9 రూపాయల వరకు పలికింది. బెంగళూరులోనే తోతాపురి కాయలు జ్యూసుకైతే 7 రూపాయల నుండి 10 రూపాయల వరకు కిలో పలికినట్లు వ్యాపారులు పేర్కొన్నారు. దీంతో రైతులకు ఈ ఏడాది మామిడికాయల్లో తీరని కష్ట నష్టాలే అని చెప్పవచ్చని వారు వాపోతున్నారు.